హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో ఉగాది రోజు వ్లాగ్ అండి. మా ఇంట్లో ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి నిద్ర లేచి పని అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ ఇల్లు ఊడ్చి తుడిచేసుకొని స్నానం చేసిన తర్వాత వాకిట్లో ముగ్గు అయితే వేస్తున్నాను. గడప కూడా కడిగి అలంకరించానండి. ముందు రోజు అమావాస్య కదా, అందుకని ఉగాది రోజు పొద్దున్న పూటే నేను ఇలా గడప అయితే క్లీన్ చేసుకొని మళ్ళీ పసుపు రాసి బొట్టు అయితే పెట్టుకుంటానండి. గడప మీద తడి బియ్య పిండితో ముగ్గు అయితే వేసుకుంటానన్నమాట. అదే తడి బియ్య పిండితో ఇక్కడ స్టవ్ దగ్గర కూడా ముగ్గు వేసుకున్నానండి. స్టవ్ అదంతా నైటే క్లీన్ చేసుకున్నాను, కానీ ముగ్గు మాత్రం మార్నింగ్ స్నానం చేసిన తర్వాత వేసానన్నమాట. ఇంకా స్టవ్ కూడా పసుపు రాసి బొట్టు పెట్టుకున్నానండి. ఇంక ఇవైతే పూర్ణాల కోసమని నైటే పప్పు అయితే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఇదంతా క్లీన్ అయిపోయిందండి. దేవుడి పటాలు అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ముందు రోజు అమావాస్య కాబట్టి నేను ఉగాది రోజు పొద్దున పూట ఇలా దేవుడి పటాలన్నీ క్లీన్ చేసుకుంటానండి. ఇది కరెక్టా రాంగా అన్నది నాకు కూడా ఐడియా లేదు, కానీ అమావాస్య అయిపోయిన తర్వాత దేవుడి పటాలు క్లీన్ చేయకుండా పూజ చేయకూడదు కాబట్టి ముందు రోజు అమావాస్య రోజు కూడా దేవుడి పటాలు అవి తీయం కదండి. అందుకని నేను ఎప్పుడూ కూడా ఉగాది రోజు ఎర్లీ మార్నింగ్ అయితే దేవుడి రూమ్ అంతా అయితే క్లీన్ చేసుకుంటానన్నమాట. ఇంకా దేవుడి రూమ్ దగ్గర కూడా చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ఏదైనా పండగలు వస్తున్నాయంటే ముందే దేవుడి రూమ్ అంతా శుభ్రం చేసి పెట్టుకుంటానండి. కానీ ఉగాది అయితే అలా కుదరదనమాట. ముందు రోజు అమావాస్య అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఉగాది రోజు పొద్దున పూటే దేవుడి రూమ్ అయితే శుభ్రం చేసుకోవాలండి. దానికైతే చాలా టైం పడుతుందనమాట. ఆ పటాలన్నీ తుడిచి బొట్లు పెట్టుకొని ఇత్తడి సామాన్లన్నీ పీతాంబరితో క్లీన్ చేసుకుంటానండి. అవన్నీ చేయడానికి 1 అవర్ టైం అయితే పట్టింది. ఇవన్నీ అవడానికి నాకు 7 అయితే అయ్యిందండి. ఇంకా సిరిని కూడా నిద్రలేపి దానికి కూడా తలస్నానం చేయించాను. అదైతే ఇక్కడ ఉగాది పచ్చడి అయితే కలుపుతుంది. మా పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడూ కూడా ప్రతి ఉగాదికి ఉగాది పచ్చడి మా వారే చేస్తారండి. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ మాత్రం సిరిపాపతో చేయిస్తున్నాం అనమాట. నా చేతులతో నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఉగాది పచ్చడి అయితే చేయలేదండి. ఇంట్లో మిగతా వంటలన్నీ చేస్తాను, కానీ ఉగాది పచ్చడి అయితే ఎప్పుడు మా వారే చేస్తారు. ఇంక ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి అయితే సిరి చేస్తుందనమాట. ఇంక ఇక్కడ పచ్చడి కలపడం అయిపోయిన తర్వాత ఇంకా పూజ అయితే చేసుకుంటున్నామండి. ఇక్కడ నేను ఒక్కదాన్నే కనిపిస్తున్నాను, కానీ వెనక వాళ్ళిద్దరు కూడా కూర్చున్నారనమాట. ముగ్గురం కూర్చొని పూజ అయితే చేసుకున్నామండి. ఈ ఉగాది పచ్చడి తిన్నప్పుడు ఫస్ట్ ఏ రుచి అయితే తెలుస్తుందో ఈ సంవత్సరం అంతా కూడా అలాగే ఉంటుందని అంటారు కదా, నిజమేనా అండి? నాకైతే ఎప్పుడు ఉగాది పచ్చడి తిన్నా అన్ని రుచులు అయితే తెలుస్తాయండి. అన్నిటికన్నా ఎక్కువ చేదైతే తెలుస్తుందనమాట. మీ అందరికీ ఏ రుచి తెలుస్తుంది అన్నది కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే పూజ అయితే అయిపోయిందండి. కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇస్తున్నానమాట. ఈ రోజు కొంచెం తొందరగానే పూజ అయితే చేసుకున్నామండి. మా హస్బెండ్కి లీవ్ లేదు, కొండకు వెళ్ళాలి, ఆయన 9 కల్లా కొండకు వెళ్ళాలని హడావిడి చేస్తున్నారనమాట. అందుకని నైవేద్యాలు అయితే ఇంకా ఏమీ చేయలేదండి. ఫస్ట్ ఉగాది పచ్చడి పెట్టి కొంచెం పాలు పెట్టి దేవుడి దగ్గర ఫస్ట్ పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత ఆయన కొండకైతే వెళ్ళారండి. మాకు కింద కమ్యూనిటీలో వినాయకుడి గుడి అయితే ఉంటుందండి. అక్కడ కూడా పూజ చేస్తున్నారనమాట. ఇంకా పూజ సామాన్లన్నీ ఈ బుట్టలో అయితే సర్దుకుంటున్నాను. ఈ బుట్ట ఒకళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, ఒడుక్కని షార్ట్ వీడియో పెట్టాను కదండి. నాకు కింద పూజ సామాన్లు అవి తీసుకెళ్ళడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలా బాగుంది. ఇంక ఇక్కడికి వచ్చి పూజ అయితే చేసుకుంటున్నాను. అందరూ పూజ చేసి అయితే వెళ్ళిపోయారండి. నేను లాస్ట్లో వచ్చాను. ఇంట్లో పూజ అది అయ్యి మా వారు కొండకు వెళ్ళడానికి హడావిడి చేస్తున్నారు కదా, ఇంక అందుకని కొంచెం లేట్గానే వచ్చానన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ అవి కొట్టుకొని దేవుడికి దండం అయితే పెట్టుకున్నానండి. చాలా బాగా అలంకరించారు ఇవాళ స్వామిని.
దేవుడికి దండం పెట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఎటువంటి కష్టాలు రాకుండా చూడు తండ్రి అని అయితే నేను కోరుకోనండి. ఒకవేళ కష్టాలు వచ్చినా వాటి నుంచి బయటపడే మార్గం కూడా నువ్వే చూపించమని దండం పెట్టుకుంటానంతే. ఇంకా కింద పూజ అది అయిపోయిన తర్వాత పైకి వచ్చేసి ఒక కాఫీ కలుపుకొని తాగి ఇంకా వంట చేయటం అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే పూర్ణానికి పప్పు అయితే పెడుతున్నాను అనమాట. ఈ పూర్ణానికి పప్పు కూడా నేను కొంతసేపు నానబెట్టుకుంటానండి. శనగపప్పుతో చేస్తాం కదా, పప్పు ఒక 1 అవర్ అయితే నానబెట్టుకున్నాను అనమాట. పూత పిండికైతే నైటే పప్పు నానబెట్టి పెట్టేసుకున్నానండి. ఇంకా తులసిమాల ఉందనమాట ఫ్రిడ్జ్లో, ముందు రోజు నైటే తీసుకొచ్చి పెట్టారు. నేనైతే మర్చిపోయానండి. పూజ అదంతా అయిపోయిన తర్వాత తులసిమాల గుర్తొచ్చిందనమాట. కూరగాయల కోసమని ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు తులసిమాల చూశానండి. ఇంకా తులసిమాల అయితే స్వామికి అలంకరించాను. ఫస్ట్ మర్చిపోయాను అనమాట, ఇంక ఇప్పుడైతే వేశానండి. తులసిమాల వేసిన తర్వాత స్వామి చాలా బాగున్నారనిపిస్తుందండి నాకైతే. నాకెందుకో వెంకటేశ్వర స్వామికి తులసిమాల వేస్తే చాలా నచ్చుతుందనమాట. ఖచ్చితంగా ప్రతి శనివారం తులసిమాల అయితే వేస్తామండి. అలాగే ఇలా ఏదైనా పండగలు అవి ఉన్నప్పుడు కూడా తులసిమాలతో స్వామిని అయితే అలంకరిస్తాననమాట. ఇంక ఇక్కడ కరెక్ట్గా 10ంటికి వంట చేయటం అయితే స్టార్ట్ చేశానండి. 1 అవర్ పట్టిందనమాట. 11 కల్లా వంట కంప్లీట్ చేసి అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టుకున్నాను. ప్రతి ఉగాదికి మా ఇంట్లో ఖచ్చితంగా ఇవే వంటలు ఉంటాయండి. ఇప్పుడు ముక్కల పులుసు కోసమని కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. తీయ గుమ్మడికాయ, సొరకాయ, ములక్కాయలు అలా ఇంట్లో ఏ ఉంటే వాటితో పులుసు అయితే పెడతామన్నమాట. దాంతోపాటు పులిహార, పూర్ణం బూర అయితే కంపల్సరీగా చేయాలండి. ఇవన్నీ పెట్టి అమ్మవారికి నైవేద్యం పెడతాము. ఉపారాలు అంటామన్నమాట. ఇలా చేయడం వల్ల పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ అవి రాకుండా ఉంటాయని అంటారండి. ఈ సమ్మర్లో పిల్లలకి అమ్మవారు వచ్చింది తట్టు అవన్నీ అంటారు కదా, అలాంటివన్నీ రాకుండా ఉంటాయని గ్రామ దేవతకి ఉగాది రోజు ఇలాగా ఉపారాలు అయితే పెట్టుకుంటామండి మేము. ఒక స్టవ్ మీద పూర్ణానికి పప్పు పెట్టుకున్నానండి కుక్కర్లో. ఇంకో స్టవ్ మీద ఏమో ముక్కల పులుసు వేస్తున్నాను అనమాట. గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకున్నానండి. మెంతులు కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఈ కట్ చేసుకున్న కూరలన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకొని పసుపు వేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ముక్క మెత్తబడినివ్వాలి. తర్వాత సరిపడినంత ఉప్పు, కారం వేసుకొని చింతపండు రసం అయితే వేసుకోవాలండి. ఈరోజు ఉల్లి, వెల్లుల్లి లాంటివి అయితే వాడకూడదనమాట. మన దగ్గర ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకొని ఇలా పులుసు అయితే పెట్టుకోవాలండి. కావాల్సినంత నీళ్లు పోసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. పులుసు కొంచెం టైం తీసుకుంటుందండి. ఒక పావు గంట 20 నిమిషాలు అయితే పడుతుందన్నమాట. ఇంక ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయిందండి. ఎంతైతే పప్పు తీసుకున్నానో అంతే బెల్లం వేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. అది ఉడికే లోపల మామిడికాయ అయితే తురిమేసుకున్నానండి. ఈ రోజు మామిడికాయ పులిహోర చేశాను. దానికోసం మామిడికాయ అయితే తురిమేసుకున్నాను అనమాట. ఇక్కడ పప్పు కూడా ఉడుకుతుందండి. ఇంకో పక్క పులిహోరకి తాలింపు అయితే పెట్టేసుకున్నాను. వంటలన్నీ స్పీడ్ స్పీడ్గా చూపిస్తున్నానండి, అందరికీ తెలిసినవే కదా. ఇంక ఇక్కడ మామిడికాయ పులిహోర అయితే కలిపేసుకున్నానండి. ఇంకా తర్వాత పూర్ణానికి పూతపిండి అయితే గ్రైండ్ చేసుకున్నాను అనమాట. అందులో కొంచెం ఉప్పు, ఒక స్పూను తురిమిన బెల్లం అయితే వేసుకున్నానండి. పూర్ణం కూడా రెడీ అయిపోయింది. దాన్ని అయితే ఉండలు చేసేసుకుంటున్నాను.
ఇక నేను ఒక చిన్న గ్లాస్ పప్పు మాత్రమే తీసుకున్నానండి. అందుకని కొన్నే పూర్ణాలైతే అయ్యాయన్నమాట. మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకని అన్నీ కూడా కొంచెం కొంచెమే చేసుకుంటానండి. ఈ పూర్ణాలు ఇవన్నీ రెడీ చేసుకునే లోపల పెసరపప్పు కూడా పెట్టేశాననమాట స్టవ్ మీద. అది కూడా ఉడుకుతుందండి. ఇంక ఇక్కడైతే పూర్ణానికి ఆయిల్ పెట్టుకొని పూర్ణాలైతే వేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా స్పూన్‌తోనే వేస్తానండి. ఈ రోజైతే కొంచెం తోకలొచ్చాయి. పూర్ణం ఆయిల్‌లో విడిపోవటం అలాంటివైతే ఏమీ జరగవండి. నాకసలు పూర్ణం చేత్తో వేయడం అయితే రాదనమాట. ఎప్పుడు కూడా స్పూన్‌తోనే వేస్తాను. ఒక 2, 3 వాయిలు వేస్తే పూర్ణాలైతే అయిపోయాయండి. కొన్నే చేశాను కాబట్టి తొందరగానే అయిపోయిందనమాట. ఇంకిక్కడ వంటంతా అయితే రెడీ అయిపోయిందండి. వంటంతా రెడీ అయిన తర్వాత నైవేద్యం పెట్టి, ఆ నైవేద్యాన్ని ఆవుకు పెట్టేస్తామనమాట. మనం ఇంట్లో వాళ్ళమైతే తినకూడదని చెప్తారండి. బయట ఆవుకైతే పెట్టేస్తాము. ఇంకా తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాత నేను చీర మార్చేసుకొని, నైటీ వేసుకొని ఇంకా కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంత వంట చేశాను కదండీ! స్టవ్ మీద ఆయిల్ అది పడుతుంది. అందుకని ఫస్ట్ స్టవ్ తుడిచేసుకొని, పడిన గిన్నెలన్నీ అయితే కడిగేసుకొని, కిచెన్ అంతా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకెప్పుడు ప్రశాంతంగా ఉంటుంది నాకు. ఈ గిన్నెలన్నీ ఇలాగే షింక్‌లో వదిలేసాననుకోండి, మధ్యాహ్నం అన్నం కూడా తినబుద్ధి కాదు నాకు. ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటేనే ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకున్నాము. ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చిన తర్వాత అమ్మవారి గుడికైతే వెళ్ళామండి. ఇది నా ఉగాది కొత్త చీర అనమాట. మార్నింగ్ కట్టుకోలేదు. ఈవినింగ్ టెంపుల్‌కి వెళ్ళేటప్పుడైతే కొత్త చీర కట్టుకున్నానండి. పొద్దున ఇంట్లో పని అది ఉంటుంది కదా! కొత్త చీర కట్టుకొని ఇంట్లో వంట అది చేయాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందండి. దాని మీద ఏమన్నా పడతాయేమోనని. అందుకని మార్నింగ్ అయితే కట్టుకోలేదనమాట. ఈవినింగ్ టెంపుల్‌కి వెళ్ళేటప్పుడు కొత్త చీర కట్టుకొని గుడికైతే వెళ్ళానండి. తిరుచానూరు పద్మావతి అమ్మవారి గుడికైతే వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి నైట్ 8 అయింది. లైన్ అయితే ఫుల్‌గా ఉందనమాట. దర్శనానికి ఒక 1 అవర్ టైం అయితే పట్టిందండి. మన తెలుగు వారికి ఇది నూతన సంవత్సరం కాబట్టి టెంపుల్ అంతా చాలా బాగా డెకరేషన్ చేశారండి. లోపల ఫ్లవర్ డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఈ రోజు అమ్మవారికి పుష్ప పల్లకి సేవ కూడా జరిగిందనమాట. మా దర్శనం అయ్యి మేము ఇంటికి వచ్చేసరికి నైట్ 10 అయితే అయ్యిందండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ ఉగాది అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ సంవత్సరం అందరికీ బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching.